నమస్తే నేను న్యూస్ స్వాగతం వ్యవసాయాన్ని పండగ చేయాలన్నదే సీఎం రేవంత్ రెడ్డి లక్ష్యమని ఇచ్చిన హామీ మేరకు రైతులకు రెండు లక్షల రూపాయల పంట రుణమాఫీ చేసిన ఘనత ఆయందేనని సిద్దిపేట జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే తోముకుంట నర్సారెడ్డి స్పష్టం చేశారు గజ్వేల్ లో మున్సిపల్ మాజీ చైర్మన్ గాడిపల్లి భాస్కర్ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ వంటేరు నరేందర్ రెడ్డి వైస్ చైర్మన్ సర్దార్ ఖాన్ మాజీ పీఏసీఎస్ అధ్యక్షులు వెంకట నరసింహారెడ్డిలతో కలిసి ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు అర్హులైన రైతులందరికీ పంట రుణమాఫీ చేయాలన్నది కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యం కాగా వివిధ కారణాలతో నిలిచిపోయిన రైతుల ఖాతాల్లో సైతం ఒకటి రెండు రోజుల్లో జమ కానున్నట్లు పేర్కొన్నారు అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా రైతు సంబరాలను శనివారం మహబూబ్ నగర్ నిర్వహించి అన్నదాతల కోసం చేపడుతున్న వివిధ పథకాలపై అవగాహన కల్పించనున్నట్లు చెప్పారు రైతు సంక్షేమం తమ ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని వ్యవసాయ రంగ అభివృద్ధికి సాహసోపేత ప్రతిష్టాత్మక నిర్ణయాలు తీసుకుంటున్న ఘనత కాంగ్రెస్ దక్కించుకున్నట్లు స్పష్టం చేశారు ముంపు బాధితుల కష్టాలు తెసి సీఎం రేవంత్ రెడ్డి త్వరలోనే వారితో ముఖాముఖి నిర్వహించి సమస్యల పరిష్కారానికి చొరవ చూపనున్నట్లు చెప్పారు గజ్వేల్ అభివృద్ధికి అవసరమైన మేర నిధులు కేటాయిస్తుండగా సుమారు ఇరవై కోట్ల రూపాయల నిధులతో వివిధ పనులు చేపట్టినట్లు చెప్పారు గత ప్రభుత్వ హయాంలో ప్రతి శాఖలోనూ అవినీతి అక్రమాలు బహిర్గతం అవుతున్నట్లు విమర్శించారు వాటిని తప్పుదారి పట్టించడానికే హరీష్ రావు కేటీఆర్ ప్రజలను రెచ్చగొడుతుండగా ప్రజలు వారి ఆరోపణలు విమర్శలను విశ్వసించడం లేదని అన్నారు గజ్వేల్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీలో ఎలాంటి గ్రూపులు వర్గాలు లేవని పార్టీ అధిష్టానం తీసుకునే నిర్ణయమే తమ శిరోధార్యమని వివరించారు ఈ కార్యక్రమంలో ఆయా మండలాల పార్టీ బాధ్యులు శ్రీనివాసరెడ్డి సందీప్ రెడ్డి శ్రీనివాస్ కిష్టాగౌడ్ మాజీ ఎంపీపీ మోహన్ మజీద్ కమిటీ చైర్మన్ సయ్యద్ మతీన్ పార్టీ పట్టణ ప్రధాన కార్యదర్శి రాములుగౌడ్ మార్కెట్ కమిటీ డైరెక్టర్లు నాయకులు జహీర్ గాడిపల్లి శ్రీనివాస్ శ్రీనివాస్ రెడ్డి కరుణాకర్ రెడ్డి డాక్టర్ వహీద్ యాదగిరి హరినాథ్ నరసింహారెడ్డి లక్ష్మారెడ్డి నేత నాగరాజు సురేష్ తదితరులు పాల్గొన్నారు అందులో భాగంగా రేపు పెద్ద ఎత్తున రైతుల పండుగని మహూర్ నగర్ లో పెద్ద సభ పెట్టుకున్నాము ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మీ అందరికీ తెలుసు మా ఆది నాయకుడు రాహుల్ గాంధీ గారితో రుణమాఫీ చేస్తామని వరంగల్లో మాట అందులో భాగంగానే ఎంత కష్టం ఉన్నా ఎంత ఇబ్బందులైనా రేవంతా కూడా రైతులకు నేను చేయాలన్న ఆలోచనతో రుణమాఫీ పెట్టిడు కానీ దాన్ని మేము అనుకున్నంత సక్సెస్ చేయకుండా అపోజిషన్ వాళ్ళు ఎన్నో అడ్డంకులు సృష్టించినా కానీ అవన్నీ అధిగమిస్తూ ఇవాళ ఎవరికైతే వాళ్ళు ఉన్నారో కొందరు ఎంప్లాయీస్ కానీ లేకపోతే కొందరు రేషన్ కార్డు లేకనో లేకపోతే ఇంకేమన్నా ఇబ్బందులు ఉన్న వాళ్ళందరికీ కూడా ఇంటింటికి పోయి ఎవరికైతే రాలేదో వాళ్ళందరూ ఇండివిజువల్గా అగ్రికల్చర్ ఆఫీసర్లు ఎంక్వైరీ చేసి ఎవరైతే కరెక్ట్ ఉన్నారో వాళ్ళందరికీ ఇవాళ అమౌంట్ పడుతున్నది అంటే ప్రభుత్వం సిద్ధాశుద్ధితోని రైతులు అందరికీ రుణమాఫీ చేయాలనే భాగంగా ఇప్పటిదాకా చేసుకొని వస్తుంది ఈ తర్వాత కూడా ఇంకా రెండు లక్షల కన్నా ఎక్కువ ఉన్న వాళ్ళకు కూడా వాళ్ళు కట్టేది రేపు ఇవ్వాలి మా ముఖ్యమంత్రి గారు రేపు అనౌన్స్ చేస్తారు వాళ్ళు ఎప్పుడు మిగిలిన ఇప్పుడు ఆయనకు రైతుకు ఐదు లక్షలు ఉంటుంది మేము రెండు లక్షలు ఇస్తాం ఆయన మూడు లక్షలు ఎప్పుడు కడతాడో అప్పుడు మొత్తానికి మాఫేతం కానీ ఓసారి మేము రెండు లక్షలు ఇస్తాం ఆయన పదివేలుగా అట్లనే ఉంటే రుణమాఫీకి అర్థం ఉండదు అనే ఆలోచనతో ఇన్ని రోజులు ఇవాళ రేపు మా ముఖ్యమంత్రి అనౌన్స్ చేస్తున్నారు అందుకోసమే ఈ రైతు పండుగను రేపు భయముండలుగా బయబలో జరిగేదాన్ని ప్రతి ఒక్క రైతులందరూ కూడా అందులో పాల్గొంటే అక్కడ నిన్నటి నుంచే రైతులకు కావాల్సిన సబ్సిడీ ఏమేమిస్తున్నాము ఇంప్లిమెంట్స్ కానీ వేరే ఫర్టిలైజర్ కానీ పెస్టైడ్స్ కానీ సీడ్స్ కానీ ఎక్కడెక్కడ నుంచి వస్తే రైతులు బాగుపడతారని నిన్నటి నుంచే అక్కడ కార్యక్రమాలు స్టార్ట్ అయ్యాయి ఎందుకంటే నిన్న కూడా మనం డిక్షనరీ మేము పోలేకపోయినా గాంధీభవన్లో వేరే మీటింగ్ ఉంటే ఒక నూట యాభై స్టాల్ పెట్టి రైతులకు సబ్సిడీ దేంట్లోకి వస్తుంది లేకపోతే వాళ్ళకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఏడు ఉంటుంది అని ఇంప్లి అంటే గొర్రెలు కొర్రెలు ఎంత లాభం వస్తుంది గొరవల బీడ్ దొరుకుతుంది లేకపోతే ఇతర మంచి ఉంటాయి ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ బైబ్ నగర్ లో జరుగుతుంది వాళ్ళందరికీ కూడా రేపు కూడా పొద్దున పోయి ఇవన్నీ రైతులు పోతే వాళ్ళ దాని మీద సబ్జెక్ట్ కానీ నాలెడ్జ్ కానీ రేపు రాబోయే కాలంలో ఎక్కడన్నా దీనికి నష్టం అయితే ఆ నష్టం ఏ విధంగా పూడ్చుకోవాలనేది కూడా అధికారులు అందరూ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఈ విధంగా రేపు రైతు పండుగ బైపు నగర్లు ఉంది మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలివాల్సిన అవసరం ఉంది వెళ్తే దాంతో రైతులు అందరూ కూడా బాగుపడతారు ఈ విధంగా రైతుల పండుగలు ప్రతి ఒక్కరు కూడా విజయవంతం చేయాలి ఇక్కడి నుంచి కూడా అఫీషియల్గా కూడా మండలకు ఒక బస్పెట్టారు గా మేము కూడా ఎక్కడో అక్కడ కార్యకర్తలను కానీ రైతులను కానీ పెద్ద ఎత్తున తీసుకొని పోయి ఆ సభను విజయవంతం చేయడానికి మా ప్రయత్నం కూడా మేము చేస్తున్నాం అందుకోసమే మీ ద్వారా ఇంకా కూడా ఇప్పటికి కూడా ఎవరికన్నా ఆ ఇంద్రమ కమిటీ ద్వారానే ఇల్లు సెలెక్షన్ చేస్తారు ఇప్పుడు మొత్తం మూడు వేల ఐదు వందలు ఇల్లు ఇస్తున్నాం అందులో మేము డిసైడ్ చేసుకుంటాము చెవులకి ఎంత ఇవ్వాలి బయరంకి ఎంత ఇవ్వాలి రాయారంకి ఎంత ఇవ్వాలని అని డిసైడ్ చేసుకుంటాము ఆ డిసైడ్ చేసిన దగ్గర ఈ ఇంద్రమ కమిటీ వాళ్ళే అక్కడున్న సెక్రటరీతో కలిపి ఎవరు బీదీ ఎవరికైతే ఇస్తే బాగుంటుంది ఇల్లు అని వాళ్ళు సెలెక్ట్ చేసి మాకు లిస్ట్ ఇస్తారు అట్లా ఈ విధంగా మన గజ్రవేల్ కూడా అన్ని ప్రాంతాలతో ఇది కూడా అభివృద్ధి యూజ్ చేసే విధంగా మేము ప్రయత్నం చేస్తున్నాము ఆ రెండు కూడా కాపీలు ఇస్తాము ఎన్ఆర్ఏస్ కానీ ఇంద్రమ కమిటీ ఆ ఊర్లో ఎవరు ఎందుకంటే మహిళా గ్రూప్ల ద్వారానే ఇస్తున్నాం అలా ఇద్దరు మహిళా ఉంటారు అట్లా మున్సిపాలిటీ మరేమంతా పట్టించుకొని కాంగ్రెస్ ప్రభుత్వంలో గజ్వేల్లో ఆ జరిగే అభివృద్ధిలో భాగంగా ఇది కూడా జరగాలే అనే ఆలోచనతో ఇవన్నీ చేస్తున్నాం అందులో భాగంగా మా యాదనా రాసినట్టు మరి వాళ్ళు ఏం చేస్తున్నారు ఏం చేయాలో చెప్పాలి ఇంకా అన్నిటికన్నా మీరు రాసేటప్పుడు గమనించాలి ఓపెన్ గా వాళ్ళు అకౌంట్ అవ్వచ్చా అది కమిటీ కాదు రీనోవేషన్ కమిటీ అని వేసుకుంటారు పది మంది ఇప్పుడు మా నాచారం కమిటీ ఇప్పుడు పడ్డదే సెవెంత్ దాకా అప్లికేషన్ పెట్టుకోవచ్చు మీరు కూడా పెట్టుకుంటారు మేము పెట్టుకోలేదు అనుకో వాళ్ళు పెట్టుకున్న దాంట్లో ఒకరిపోయి దొరికిస్తారు వాళ్ళు పన్నెండు మంది అప్లై చేసుకోరు లేదు నా కూడపోచమ్మా వాళ్ళందరూ దొంగలు లంగల్ తీసేస్తే నలుగురు మిగిలిరు వాళ్ళ కేసులు ఉండే ఆట ఆ నలుగురికి ఇచ్చి ఎనిమిది మంది దొంగలు లంగలు వాళ్ళ మీద కేసులు ఉండే పక్కకు పడేసేరు దానికి వందో నడుస్తుంది అంట ఇప్పుడు ఇంద్రమ్మ కంపెనీ మొత్తం దానికి మొత్తం మేము ఇచ్చినవి ఇప్పుడు ఫండ్స్ చూడరు ఏదున్నా నేను ఇచ్చిందే వస్తుంది నా మీద పెత్తన్నం రేవతనాలు కూడా ఉండదు పార్టీ డిసిషన్ అలా ఓడిపోయిన ఎన్ఆీ మండలకు ఒక కోటి రూపాయలు వచ్చింది అంటే ఇప్పుడు ఇచ్చి కూడా అప్పుడు మేము ఒక పది నెలలు అయిపోయింది మరి ఈసారి కూడా నిన్ననే మనకు మళ్ళీ ఇప్పుడు కూడా ఆల్మోస్ట్ మండలకి ఒక కోటి రూపాయలు ఎన్ఆన్ ప్రతి ఒక్క మండలం మున్సిపాలిటీలని తప్ప మనకున్నీ మండలాల మీకు కావాలంటే ఇప్పుడే జిరాక్స్ పోయారు ఏ ఊరికి ఎలక్షన్ వచ్చినాయి ఏ ఊరికి గ్రామ పంచాయత్ బిల్డింగ్ వచ్చింది ఏ ఊరికి అంగన్వాడీ బిల్డింగ్ వచ్చింది అనేది కూడా మీకు అందరికి జిరాక్స్ కాపీస్ కూడా ఇస్తాం ఎందుకంటే మండలాలకు ఆల్మోస్ట్ తొమ్మిది అట్లా పది ఐదు లక్షలు ఎక్కువ తక్కువ ప్రతి ఒక్క మండలాలకు అంటే పోయినసారి కూడా ఈ సార్ కూడా వచ్చింది అదేవిధంగా పోయినసారి కూడా మనకు ఒక పది లక్షల ఎస్డిఎఫ్ కూడా వచ్చింది అది అంటే తొమ్మిది నెలలు అయిపోయింది మండలానికి మండలానికి కాదు కాన్సరెసి పది కోట్లు పది కోట్లప్పుడు ఎంపీ ఎలక్షన్ ముందు చిన్న చిన్న అవసరాలు ఉంటాయని కూడా అప్పుడు కూడా ఇది మూడో అన్నాడు మొదటిసారి ఎన్ఆర్ఎజిఎస్ మీద ఒక్కొక్క కోటి రూపాయలు ఇచ్చారు తర్వాత ఎస్డిఎఫ్ మొత్తం ఎంపీఎల్ కాన్సెన్సీకి పది కోట్లు ఇచ్చారు తర్వాత ఇప్పుడు కాన్ఫిన్సీకి మండలానికి కోటి రూపాయలు ముందు పది ప్రతి ఒక్క కాన్సి మొత్తం నూట పంతొమ్మిది కాన్సరెన్స్ వల్ల సీఎం గారికి ఆయన ఎంతో అని మా అందరికి కూడా గెలిచిన ఎమ్మెల్యేలకు పది కోట్లు ఇచ్చారు ఓడిపోయిన ఎమ్మెల్యేలకు పది కోట్లు ఇచ్చారు ఇప్పుడు కూడా మనం ఎనా చేసి మండలికి ఒక కోటి పనిచ్చు ఈ విధంగా అభివృద్ధి కూడా చేసుకుంటూ పోవాలనే ఆలోచనతోని ఇవన్నీ మళ్ళీ అదే విధంగా ఇందిరమ్మ కాకుండా అట్లీస్ట్ ఆయన ముఖ్యమంత్రి ఉన్నప్పుడు చేయలేండి ఆయన ఎమ్మెల్యే ఉండగా మా మంత్రి ముఖ్యమంత్రి వచ్చి వాళ్ళకు న్యాయం చేసే విధంగా మా ప్రయత్నం ఉండదు వారంలో వస్తాడో నెలలు వస్తాడో ఎట్టి పర్సెంట్ ఏమంతా డబుల్ బెడ్ ఎందుకంటే ఆయన కూడా అక్కడ సమస్య ఆడికి వచ్చిడు పోయిడు వాళ్ళ కష్టాలను చూసిడు కొంచెమన్నా చేసే విధంగా మేము ప్రయత్నం చేస్తాం అట్లా రేవంతన ఆధ్వర్యంలోనే కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోనే డబుల్ బెడ్రూమ్లో కూడా న్యాయం చేస్తాం ఇక్కడ కూడా మీరు కూడా ఇప్పుడు మొన్న ఐడియా ఇచ్చిన వాళ్ళు కూడా తెలుసుకొని ఇష్టపడతా చేస్తే తప్పక నేను మీకు మీ ఐడియాలు ఇస్తానంటే కేసీఆర్ అనుకో మీరు ఓవర్ అయినా ప్రయత్నం చేస్తాం